ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు Chandrababu Naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది పేజీల లెటర్ రాశారు. అంటే కృష్ణా జలాల పరిరక్షణ విషయంలో Chandrababu Naidu విఫలమవుతున్నారనేది ప్రధాన అంశం. రాయలసీమ ప్రాజెక్టుల విషయంలో టీడీపీ నిర్లక్ష్యం వహిస్తుంది. దీంతోపాటు బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన ఐదు వందల పన్నెండు టీఎంసీల నికర జలాల విషయంలో ఒక్క టీఎంసీలో తేడా వచ్చినా కూడా మేము ఊరుకోము అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏంటిది ఇప్పుడు లెటర్ రాయడానికి కారణం ఏంటి? టీడీపీ వైఖరి ఎట్లా ఉంది? అంత నిర్లక్ష్యంగా ఉందా టీడీపీ ప్రభుత్వం?
అంటే ఇక్కడ ఒకటి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ విమర్శలు ఎన్ని చేసినా ఒక పాయింట్ ఏంటంటే ఆంధ్ర తెలంగాణ మధ్య నీటి పంపకాల్లో గొడవ ఉంది, మీకు కూడా తెలుసు. పద్నాలుగు విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కి కృష్ణా జలాల్లో ఐదు వందల పన్నెండు టీఎంసీలు, రెండు వందల ఎనభయో ఎంతో టీఎంసీలు పద్దెనిమిదో తెలంగాణకి ఇచ్చారు. అయితే ఇక్కడ ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్ జరుగుతూ ఉంది, ప్రజలకు తెలియాలి. ఇది ఇచ్చారు అంటున్నారు. ఈ విభజన సమయంలో హడావుడిగా ఇద్దరు చీఫ్ సెక్రటరీలు సంతకం పెట్టారు. ఇది తెలంగాణ ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తా ఉంది. పవన్ గారు, బేసిక్గా నీటి కేటాయింపులు బచావ్ అవార్డు ఇది ట్రిబ్యునల్ చేస్తాయి, సుప్రీంకోర్టు కూడా చేయదు. బచ యాజ్ పర్ బచావత్, ఇప్పుడు ఇప్పుడు మనకు వరసంది బ్రిజేష్ కుమార్ జరుగుతుంది, అది అవార్డు కాలేదు. బచావత్తు కేటాయింపులు ఏం చేస్తే ప్రాజెక్టుల వారీగా కేటాయించింది. ఉదాహరణకు పోతిరెడ్డిపాడు, నాగార్జున సాగరు, శ్రీశైలం ఇట్లా కేటాయించుకుంటూ వచ్చింది. ఇడిపోయేటప్పుడు ఏం చేశారంటే ఇద్దరు చీఫ్ సెక్రటరీలు ఆంధ్రప్రదేశ్ భూభాగంలో ఉన్న ప్రాజెక్టులు కేటాయించిందని లెక్కేస్తే ఐదు వందల పన్నెండు టీఎంసీలు వస్తా ఉంది. తెలంగాణలో ప్రాజెక్టు కేటా రెండు వందలు, అంటే అది రాసుకున్నారు వీళ్ళు, కూ లెక్కల మాస్టర్లే తప్ప వీళ్ళు కేటాయించలేదు. కానీ తెలంగాణ ప్రభుత్వం హడావుడిగా కేటాయించిందని అబద్ధం చెప్తా ఉంది, ప్రజలు తప్పుదోపడి. కాబట్టి ఇది బచావత్ ఇచ్చిన అవార్డు ప్రకారం వచ్చినాయి. అయితే తెలంగాణ వాదన ఏంటంటే మాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి అన్యాయం జరుగుతూ ఉంది. ఇప్పుడు కృష్ణానది ఫస్ట్ తెలంగాణలో ప్రవహిస్తుంది, తర్వాత కర్నూలు జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో వస్తుంది. అయితే ఒక లాజిక్ కరెక్ట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ దక్షిణ దక్షిణ తెలంగాణలో వస్తుంది కృష్ణానది, రాయలసీమలో ప్రవహిస్తుంది. ఈ రెండు ప్రాంతాలకు అన్యాయం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు సముద్ర నదికి చివర హంసలదీవి దగ్గర కృష్ణా డెల్టా, నాగార్జున సాగర్ అవన్నీ. నది చివరిలో ఉండే వాళ్ళకి టీఎంసీలో వాటర్ ఉంది, నాగార్జున సాగర్ ఉంది, ప్రకాశం బ్యారేజ్ ఉంది, అక్కువ వాటర్ ఉంది. ఎంట్రీ పాయింట్ లేదు. పైపించి తెలంగాణకి ఎక్కువ క్యాచ్మెంట్ ఏరియా ఉంది. కాబట్టి మా క్యాచ్మెంట్ ఏరియా మా అవసరాలకు భిన్నంగా జరిగిపోయింది, మాకు న్యాయం జరగాలని వాళ్ళు అంటున్నారు. అయితే ఇక్కడ పేచీ ఏంటంటే పవన్ గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజీ పడితే తప్ప ఎటువంటి పరిస్థితిలోనూ దీన్ని కోర్టు ఒప్పుకోవు. రీజన్ ఏంటంటే ఒకసారి కేటాయింపులు జరిగిన తర్వాత దాన్ని స్ట్రెంథన్ చేయాల్సింది తప్ప, లై రైబేరియన్ రైట్స్ అంటారు కదా, వచ్చేసిన తర్వాత చేయలేరు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా మొదలెట్టారనుకోండి, దేశం అంతా మొదలవుతాయి.
దేశమంతా మొదలవుతాయి. కాబట్టి ఇది ఒప్పుకోరు. అట్ the same time మేము రాయలసీమ యాంగిల్లో మాట్లాడదలుచుకుంది ఏంటంటే, జగన్ గారి అభిప్రాయంతో తెలుగుదేశం రాజీ పడిందా అని పక్కన పెడితే ఐదు వందల పన్నెండు టీఎంసీలు కాపాడుకోవాల్సిన అవసరం మాకుంది రాయలసీమకు. ఎందుకంటే పవన్ గారు, రేపు పోలవరం వచ్చేసిన తర్వాత కృష్ణా డెల్టా అవసరాలు పోలవరం తీర్చేస్తుంది కుడి కాలువ. అప్పుడు కృష్ణా డెల్టాకు ఉన్నటువంటి రెండు వందల పై టీఎంసీలు మేము రాయలసీమ వాడుకుంటాం. ఇప్పుడు రాయలసీమ ప్రాజెక్టుకు నీటి కేటాయింపులు లేవు, అదనంగా ఇవ్వలేరు. కాబట్టి ఇప్పుడు పోలవరం వచ్చిన తర్వాత పోలవరం రాష్ట్రానికి అంతా ప్రాజెక్టు ఎందుకు అనుకుంటాం? పోలవరం నీళ్ళు రాయలసీమకు రావు. పోలవరం నీళ్లు కృష్ణా డెల్టా అవసరాలు తీరిపోతే పైనుంచి కిందకు వదులుతున్నటువంటి ఈ నాగార్జున సాగర్ వదలాల్సిన అవసరం లేకుండా మేము వాడుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఐదు వందల టీఎంసీలో ఒక టీఎంసీ కూడా వదులుకోవడానికి వీల్లేదు. ఈ విషయంలో లీగల్ ఫైట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయాల్సిందే చేస్తా ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిన నష్టం ఇప్పుడు చంద్రబాబు గారి టైంలో ఏం జరుగుతుంది?
అంటే ఒకటేంటంటే కేసు పైకి వచ్చింది. ఇప్పుడు ఐదు వందల పన్నెండు టీఎంసీలు కాదు, పునర్విచారణ జరిపి ఆంధ్ర తెలంగాణ మధ్య తిరిగి వాటాల్లో మార్పులు చేయాలని తెలంగాణ ఎప్పుడో కోర్టుకెళ్ళింది. ఉమ్మడి ఆంధ్ర అది విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ఉన్నప్పుడు కూడా అది కుదరదనే పిటిషన్ వేశారు. ఇప్పుడు కొలిక్కి వస్తా ఉంది. కొలిక్కి వచ్చినప్పుడు కదా ఫైట్ వస్తుంది. ఇప్పుడు వాయిదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసు వాయిదా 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 అన్నప్పుడు ఇష్యూ రాదు. ట్రయల్ జరిగినప్పుడు అసలు విషయం బయటకు, ఇప్పుడు ట్రయల్స్ దశకు వచ్చేసింది. ఇప్పుడు రెండోది, మహారాష్ట్ర కర్ణాటక ప్రభుత్వం ఏం చేసిందంటే పంచాయతీ ఆంధ్ర తెలంగాణ కాబట్టి మొత్తం కృష్ణా జలాల పునఃపంపిణీ ఒప్పుకోబడదు అని చెప్పేసినారు. వాళ్ళిద్దరి మధ్య పంచాయతీ వాళ్ళిద్దరిని తెచ్చుకోమన్నారు. ఆంధ్రప్రదేశ్ దానికి ఒప్పుకోవట్లా, తేలిస్తే మొత్తాన్ని తేల్చాలి లేకపోతే వద్దంటే ఇక్కడ పీచముడి పడింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు పీక్ స్టేజ్కి వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ పాత్ర పెరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ అంతకుముందు పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పీక్ స్టేజ్కి రాలా, ఇప్పుడు పీక్ స్టేజ్కి వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాదన సమర్థవంతంగా చేయక తప్పదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ సమర్థవంతమైన లాయర్లు పెట్టి చేయాల్సింది, చేయకపోతే రాయలసీమ నష్టపోతుంది. ఆ పాయింట్ కరెక్ట్.
ఓకే, ఈ కృష్ణా జలాల ఆ విషయంలో అంటే ఇక్కడ కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు బీఆర్ఎస్కి వైఎస్ఆర్సీపీకి ఒక హిడెన్ ఎజెండా తోటి వాళ్ళు ముందరకు వెళ్ళారు అనేది అప్పుడు టీడీపీ ఆరోపించిన పరిస్థితి. ఇప్పుడు టీడీపీ ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కారు వీళ్ళు ఒక హిడెన్ ఎజెండా తోటి వెళ్తున్నారని భావిస్తున్నారా మీరు?
నేనైతే హక్కుల విషయంలో ఆ స్థాయికి వెళ్తారని నేను అనుకోను పవన్ గారు. బేసిక్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో స్పందించినవన్నీ చూసినప్పుడు అంత సులభం కాదు. మాకు అభ్యంతరం లేదు ఎట్టంటారు. అయితే ఒకటి వాస్తవం, ఇద్దరు పంచాయతీలు పెంచుకుంటే ఇద్దరు ప్రాజెక్టులు కట్టలేరు. ముఖ్యంగా రాయలసీమ నష్టపోతుంది, దక్షిణ తెలంగాణ నష్టపోతుంది. కాబట్టి ఇద్దరు పంచాయతీలు ఆపేసి ఒక అడుగు వెనక్కి ఒక అడుగు ఎట్టంటే ట్రిబ్యునల్ ముందు కుదరదు, ట్రిబ్యునల్ ముందు హక్కులు వదులుకోరు. ఏం చేయాలంటే మీరు ఆ ప్రాజెక్టు కట్టుకోండి, మేము ఈ ప్రాజెక్టు కట్టుకుంటాం, ఇట్లాంటి అవగాహనతో పోత పోతే దానికి రెండు ప్రభుత్వాలు ఒప్పుకుంటాయి తప్ప కోర్టులో లీగల్గా పర్వాలేదులే మాకు ఇబ్బంది లేదు ఐదు వందల పన్నెండు టీఎంసీలో కొంత ఇస్తాము అంటే అది కుదరదు.
అది జరగని పని. కాబట్టి చంద్రబాబు గారు ఒప్పుకోరు, జగన్ గారు ఒప్పుకోరు, కేసీఆర్ ఒప్పుకోడు, రేవంత్ రెడ్డి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్థవంతమైన లాయర్లు పెట్టుకోకపోతే మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితి వస్తూ ఉంది. ఈ విషయంలో ఇంకొంచెం జాగ్రత్త అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎడన్ అజెండా ఉంటుంది అనుకుని, ఎడన్ అజెండా ఉంటే మాత్రం చాలా భారీ మూల్యాన్ని పొలిటికల్ గా చెల్లించుకుంటారు. అంటే ఆ పరిస్థితి చంద్రబాబు గారు నేను నేనైతే అనుకోవట్లేదు.
అంటే రాజీ పడుతుందని అనిపిస్తుందా మీకు?
ఎందుకంటే మీకు గుర్తుంటే కేసీఆర్ గారు జగన్ గారు కలిసే ఉన్నారు కదా, రాజకీయంగా బాగున్నారు కదా, కానీ ప్రాజెక్ట్ కాడ వచ్చి ఇద్దరు కొట్లాడుకున్నారు. ఆయన వాదన ఆయిందే, ఈయన వాదన ఈయందే. నువ్వు ఆ ప్రాజెక్టు కట్టుకొని ఈయన కాళేశ్వరంకి వెళ్ళాడు, నగిరికి వచ్చి రాయలసీమను సస్యశ్యామలం చేస్తారని చంద్ర కేసీఆర్ అన్నాడు. కానీ లీగల్ ఫైట్ వచ్చేసరికి ఎవరు ఫైట్ వాళ్ళదే. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇద్దరు ప్రశాంతంగా మాట్లాడుకున్నారు, కానీ ఆయన ఫైట్ అయిందే, ఈయన ఫైట్. ఉదాహరణకు మనకు మీకు గుర్తుంది కదా, ఇప్పుడు లేటెస్ట్ గా జరుగుతున్నటువంటి బనకచర్ల ప్రాజెక్టు, గోదావరి బనకచర్ల, ఎవరు రాజీ పడుతున్నారు? ఎవరు రాజీ పడట్లేదు. కానీ లీగల్ పాయింట్ ఆఫ్ వచ్చినప్పుడు రాజీ పడరు. కానీ మరింత జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు వందల పన్నెండు టీఎంసీలో మాకు ఎందుకు అవసరం అంటే రాయలసీమకు గాలేరు నగరి, హంద్రినీవా వీటి ప్రాజెక్టుకి నీటి కేటాయింపులు లేవు, మాకు అవసరం అని చెప్పి అవసరమైతే కేటాయించాలి, ఇప్పుడే కేటాయించాలి. ఆ కేటాయించి మన అవసరాన్ని నిరూపించుకునే పద్ధతిలో వెళ్తే కేంద్ర ప్రభుత్వం కన్విన్స్ అవుతుంది.